హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur city market మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి హోల్సేల్ గా మళ్ళీ తిరిగి మన దగ్గరికి అయితే కొత్త కొత్త టాప్స్ అయితే బోలెడన్ని రకాలు డిజైన్స్ అయితే వచ్చేసాయండి. అండ్ ఇప్పుడు మీరు చూడబోయే డిజైన్స్ అన్ని కూడా మళ్ళీ లేటెస్ట్ గా లాంచ్ అయిన డిజైన్స్ అనమాట. వన్ నాట్ ఫైవ్ అంటే నూట ఐదు రూపాయల నుంచి నేను కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాను. అండ్ మన అడ్రస్ ఒకసారి అయితే క్లియర్ గా ఇందాము. బస్ స్టాండ్ కి చాలా దగ్గరలో మనకి ఫ్లైఓవర్ దిగిన వెంటనే కాళీమాత టెంపుల్ వస్తుంది. అలానే మనకి ఇంకొంచెం ముందుకు వస్తే మనకి ఏంటంటే వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ ఉంటుంది. అది రాకముందు మన సిటీ మార్కెట్ ఫస్ట్ వస్తుంది అనమాట. సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్ లో మన షాప్ ఉంటుంది. బయట మీకు నేమ్ బోర్డు ఉంటుంది, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అని. నేమ్ బోర్డు ఎటువైపు అయితే ఉంటుందో అటువైపు నుంచి మీరు అయితే లోపలికి రావాల్సి ఉంటుంది. షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఇన్ కేస్ అడ్రస్ విషయంలో మీకు ఏదైనా డౌట్ ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ ప్రొవైడ్ చేశాము, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో చాలా మంది అమ్ముకునే వాళ్ళు ఫస్ట్ మమ్మల్ని అడుగుతున్నది ఏంటంటే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అనగానే ఎక్కడ అంటున్నారండి, అంటే సూరత్ అట్లా అర్థం కావట్లేదు. I agree, అంటే కొత్త వాళ్ళు కాబట్టి మేబీ అర్థం అవ్వకపోవచ్చు, కానీ చెప్తున్నాం గుంటూరులో ఉంటుంది. సో గుంటూరులో మన shop name Surat Bombay discount store అనమాట. సో మన దగ్గర ఏమేమి ఉంటాయి, చాలా మంది కాల్ చేసి ఒకటే డౌట్ అడుగుతున్నారండి, షాప్ లో ఏమేమి అవైలబిలిటీలో ఉంటాయి, చీరలు ఉంటాయా, జాకెట్ ముక్కలు ఉంటాయా, అలానే డ్రెస్సులు ఉంటాయా, టాప్లు ఉంటాయా అని అడుగుతున్నాము అడుగుతున్నారు. సో మెనీ టైమ్స్ మనమైతే రివీల్ చేసాము. మన దగ్గర వచ్చేసరికి కిడ్స్ కలెక్షన్, అలానే సారీస్ కలెక్షన్, అలానే డ్రెస్సెస్ కలెక్షన్. అండ్ డ్రెస్సెస్ లో వచ్చేసరికి మనకి టాప్స్, లెగ్గిన్లు, చున్నీలు, party wear dresses, long frocks, అలానే two piece and three piece kurtis, అలానే మనకి వచ్చేసరికి double X L, three X L, four X L, five X L, six X L, M, L, X L, ఇలా మనకి అన్ని సైజెస్ లో మనకి బ్రాండెడ్ సైడ్ కట్ టాప్స్ ఉంటాయి, అంబ్రెల్లా ప్యాటర్న్స్ ఉంటాయి అనమాట. ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయకండి. మనకి లెగ్గిన్స్ లో కూడా ఆల్ కలర్స్, ఆల్ సైజెస్ అవైలబిలిటీలో ఉంటాయి. లెగ్గిన్స్ మీద మీకు ఆఫర్ కూడా నడుస్తుంది, ఫార్టీ నైన్ రూపీస్ మనకి శ్రావణం సేల్ వరకు అనమాట. మినిమం టెన్ అయితే బై చేసుకోవాలి. ఇవైతే మాత్రం మీకు ఎల్ సైజ్ వరకు సరిపోతాయండి. రెగ్యులర్ లెగ్గిన్స్ అనేది మీకు వేరుగా అయితే ప్రైస్ అనేది ఉంటుంది అనమాట. అండ్ దుపట్టాల్లో మళ్ళీ మనకి వచ్చేసరికి ఏంటంటే ముప్పై ఐదు రూపాయల చున్నీలు ఉంటాయి. అలానే మనకి వచ్చేసరికి నలభై ఐదు, యాభై ఐదు, అలా మనకి ప్రైస్ వేరియేషన్స్ తో చున్నీల్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి అనమాట. వాటితో పాటు మనకి విడిగా ప్లాజో సెట్స్ ఉంటాయి, విడిగా నైట్ టీ షర్ట్స్ ఉంటాయి, నైట్ ప్యాంట్స్ ఉంటాయి, నైట్ డ్రెస్సెస్ కాంబో సెట్స్ ఉంటాయి, నైట్ డ్రెస్సెస్ పెయిర్ ఉంటుంది, విడిగా టీ షర్ట్స్ కిడ్స్ కలెక్షన్ కూడా ఉంటుంది అనమాట. జీన్స్ కూడా మనకి వచ్చేసరికి ఏంటంటే లేడీస్ జీన్స్ మనకి వచ్చేసరికి సెట్లు అనేది వచ్చినాయి. అవి కూడా మనకి ఒక ఫైవ్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. స్కార్ఫ్స్ కూడా అందుబాటులో ఉంటాయండి. అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే ముస్లిమ్స్ కి మనకి గుర్కాస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. వీటితో పాటు మనకి వచ్చేసరికి కిడ్స్ కలెక్షన్, పిల్లల బట్టలు, చిన్న పిల్లలవి kid boys, kid girls, just born నుంచి మనకి వాళ్ళలో పార్టీ వేర్ వరకు ఉంటాయి. ఇంకా సారీస్ విషయానికి వస్తే బాబోయ్ ఎంత చెప్పినా తక్కువేనండి. అండ్ మనకి వచ్చేసరికి వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి మనకి లాట్ కలెక్షన్లు, చాన్స్ కలెక్షన్లు, పట్టు saris, fancy saris, work saris, cotton saris and లో ప్రైస్ లో జార్జెట్స్ అండ్ షిఫాన్స్, అన్ని రకాలు అన్ని రకాలు వేల ప్లస్ రకాలు అయితే అవైలబిలిటీలో ఉంటాయి. లోపల లంగాలు, జాకెట్ ముక్కలు, లైనింగ్లు, ఫాల్స్ కూడా అందుబాటులో. నైటీస్ అయితే హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది. అలానే మనకి మదర్ నైటీస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి, గమనించండి.
ఇంకా ఫైనల్ టవల్లు, లుంగిలు కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఇలా మీకు చెప్పుకుంటూ పోతే లేడీస్ కి, ఫ్యామిలీకి సంబంధించిన ఎవ్రీ కలెక్షన్ మన దగ్గర ఉంటుంది అనమాట. సో దయచేసి ఇంట్రోలో చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాము, వినండి. స్కిప్ చేసేస్తే అసలు మనం ఏం చెప్తున్నాం అనేది మీరు మిస్ అయిపోతారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు present one nought five rupees నుంచి టాప్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నాను. అండ్ మంచి కలర్ అండి, పింక్, వాచ్ చేయండి. అండ్ మనకు వచ్చేసరికి ఇదిగోండి, సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వరకు three by fourth hands cuts అనమాట. అండ్ నెక్స్ట్ వీటిల్లో కలర్స్ బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే గ్రే కలరు, అలానే గ్రీన్ కలర్ అనమాట. So one nought five rupees మాత్రమే. వన్ నాట్ ఫైవ్ ఇంటూ మనకి వచ్చేసరికి ఫోర్. సో నెక్స్ట్ చూడండి, ఇది కొంచెం వెడల్పు కూడా ఎంత ఉందో, మంచి గ్రీన్ కలర్ అండ్ చిలక పచ్చ కలర్ కాంబినేషన్ అండి. So side cuts, three by fourth hands. And next వీటిల్లో కూడా మనకి కలర్ చార్ట్ బ్లూ, పింక్, అలానే మనకి వచ్చేసరికి మ్యాంగో ఎల్లో కలర్. ఓవరాల్ గా మనకి వచ్చేసరికి ఇలా ఫోర్ కలర్స్ అనమాట. చాలా బాగుంది. ఈ వైట్ అయితే ఆర్డర్ పెట్టుకున్న ప్రతి ఒక్కరు ఈ బేలు వేసుకున్నారండి. ఎందుకంటే జీన్స్ మీదకి ఏ కలర్ అయినా మస్తు ఉంటుంది. అండ్ ఎల్ వాళ్ళకి, ఎం వాళ్ళకి బాగా సరిపోతుంది అనమాట. మనకి వైట్ మీద మ్యాంగో బుటాస్ అయితే వచ్చినాయి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇందులో కలర్ చార్ట్ వైట్ కామను, మనకి pink, green and blue two pairs అయితే వచ్చినాయి అనమాట. Just one nought five rupees మాత్రమే. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. Next collection one nought five లో చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉందండి. ఒక్కొక్క ప్రైస్ లో మనము ఉన్న డిజైన్స్ అన్ని అంటే ప్రతిరోజు వస్తుంటాయి అనమాట. మీరు వన్ నాట్ ఫైవ్ ఇంకొకటి చెప్పాలి. అండ్ కస్టమర్స్ అడుగుతున్నారు ఎలా తీసుకోవాలి, ఎంత కొనాలి, ఎలా ఇస్తారు, ఎలా అమ్ముతారు అని అడుగుతున్నారండి. సో ఫస్ట్ నుంచి చెప్పేది ఒకటి, ఎంత బిల్లు అని ఏం లేదు, నో జిఎస్టీ. అండ్ ఇంకోటి ఏంటంటే సెట్ వైజ్ మీకు ఇది నచ్చిందా, ఈ సెట్ లో ఎన్ని వస్తా అని తీసుకోవాలి. అండ్ ఇంకో ప్రైస్ లో ఇంకొకటి నచ్చిందా, ఆ ప్రైస్ లో ఆ సెట్ కి ఎన్ని వస్తా అని తీసుకోవాలి. కొందరు కొందరు ఏమ కొందరు సో అలా డౌట్ ఉన్న ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటేనండి, సెట్ వైజ్ అది ఏదైనా కానివ్వండి, ఇంకా మీకు ఎంత కావాలంటే అంత అండి. యాభై వేల, వన్ లాక్ ప్లస్, లేదంటే ఒక ten thousand, twenty thousand, thirty thousand, లేదంటే saris oh twenty thousand and tops oh twenty thousand, ఇలా మీ ఇష్టం మిక్స్డ్ కూడా వేసుకోవచ్చు. కానీ కొందరు అడుగుతున్నారు పదివేలు తీసుకుంటాం మేడం, మీరు చెప్పండి, అందులో ఒక రెండు, ఇందులో ఒక రెండు. అసలు అలా సెక్షన్ ఉండదండి. అమ్ముకునే వాళ్ళకి ఏంటంటే సెట్ వైజ్ తీసుకెళ్ళాలి. కలర్స్ ఇళ్ళ దగ్గర చూపించుకుంటేనే కదా. మన షాపు అమ్ముకునే వాళ్ళ కోసమే కొంతమంది రిటైలర్స్ అడుగుతున్నారు, బాగా నచ్చుతున్నాయి సూరత్ బాంబేలో ఒక టూ టూ త్రీ త్రీ ఇవ్వమని చెప్ప మనం చెప్తే ఇక్కడ జరగదండి ఏ పని కూడా. ఇక్కడ ఒక మనకంటూ ఒక రూల్ ఉంది. శ్రీనగర్ నుంచి షాప్ ఓపెన్ దగ్గర నుంచి కొన్ని మనం పెట్టుకొని ఉన్నాము. ఏదైనా సెట్ వైజ్ అమ్ముకునే వాళ్ళకి లో ప్రైస్ ఇవ్వాలి, ఎక్కువ డిజైన్స్ ఇవ్వాలి, ఎక్కువ వెరైటీస్ ఇవ్వాలి, అమ్ముకోవాలి, బిజినెస్ డెవలప్ చేసి మళ్ళీ రావాలి. ఇలాగనే మనం పెట్టుకున్నాం కాబట్టి ఇదే మనం కంటిన్యూ అవుతుంది. ఇదే ఫార్ములా మనకు వాళ్ళకి కూడా అర్థమైంది. కొత్త వాళ్ళకి చెప్తున్నాం, గమనించండి. ఇది వన్ టెన్ లో వర్క్స్ అనమాట. సో ఇంకోటి ఏంటంటే ఈ వర్క్సే ఫిక్స్ అవ్వకండి. ఇది ఇట్లా ఇట్లా రైట్ సైడ్ ఫ్లవర్ వచ్చింది అండ్ లెఫ్ట్ సైడ్ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. మన దగ్గర వర్కులు నూట యాభై రకాలు ఉన్నాయండి. మీకు ఇదే అని ఫిక్స్ అయిపోతే మనం ఏమి ఇవ్వలేము. వన్ టెన్ లో వర్కులు చూపించారు వీడియోలో, ఒక పది కట్టలు వేయండి, ఇలా అడగండి మీరు, మేము ఫుల్ సపోర్ట్ ఉంటాం. దీనిలో కలర్స్ సీ గ్రీన్, కనకాంబరం అండ్ మనకి వచ్చరికి పిస్తా గ్రీన్ అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ వర్క్ చూడండి మారిపోయింది. నేను ఏంటంటే చేతికి వచ్చిన ఒక పది రకాల డిజైన్స్ అనేది చూపిస్తున్నాను అనమాట. వన్ టెన్ లో వర్కులు మారిపోతాయి, చాలా కలెక్షన్ అనేది ఉంది. టొమాటో రెడ్ కలర్ మీద ఈ వర్క్ చూడండి, ఎల్లో అండ్ బ్లూ కలర్ తో ఇచ్చేసారు, చాలా బాగుంది. ఇవన్నీ కూడా సైజ్ ఏంటి అని అడుగుతున్నారండి. ఆల్మోస్ట్ అసలు డబుల్ ఎక్స్ఎల్ ఎలా ఉంటుందండి, ఎక్స్ఎల్ ఎల్ వరకు ఉంటుంది. మీకు అర్థమైపోతుంది. అమ్ముకునే వాళ్ళైతే ఎం నుంచి పదకొండేళ్ళు పన్నెండేళ్ళ నుంచి ఎవరికైనా అమ్ముకోవచ్చు అనమాట. Navy blue, maroon red, yellow colour అనమాట. So colours. And next one more beautiful, ఇది వచ్చరికి మనకి డిజైనర్ కాన్సెప్ట్, వైట్ మీద బ్లూ అయితే వచ్చింది. సో లీఫీ అనమాట. Side cuts and buttons, three by fourth hands and side cuts అనమాట. ఇందులో రిమైనింగ్ కలర్స్ వచ్చేసరికి ఇవండి. మనకి ఇక్కడ పిక్చర్ అయితే ఉంది లక్కీగా, కానీ మనం చూద్దాము. ఆనంద బ్లూ కలరు, బచ్చల పండు, మస్టర్డ్ అనమాట. ఓవరాల్ గా ఫోర్ కలర్స్ అనమాట. And next one more beautiful, ఇది మాత్రం మీ అందరికీ తెలుసు, హీరా బ్రాండెడ్. అంటే లోపల రెండు డిజైన్స్ ఉంటాయి, రెండు రెండు ప్యాటర్న్స్ వస్తాయి అనమాట. ఇప్పుడు ఎల్లో చూసాం కదా, ఇందులో మాత్రమే ఈ బ్రాండెడ్ లో మాత్రం మనకి టూ డిజైన్స్ అయితే వస్తాయి. ఎల్లో ఫ్లవర్ డిజైన్ అండ్ ఇందులో ఉన్న ఇంకొక డిజైన్ ఇక్కడ మీకు పిక్ కనబడుతూ ఉంటుంది, అది ఇప్పుడు నేను ఓపెన్ చేయట్లేదు. ఇక్కడ చూడండి, ఇది డిజైన్ బ్లూ. ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే బ్లూలు రెండు ఉంటాయి, ఎల్లోలు రెండు ఉంటాయి. డిజైన్ అనేది బ్లూకి సంబంధించిన డిజైన్ పిక్ ఇది, ఎల్లోకి సంబంధించిన డిజైన్ పిక్ ఇది అనమాట. మరొక డిఫరెంట్ హీరాలోనే, హీరాలు కూడా బాగా ఇష్టపడుతున్నారండి, ఎందుకంటే రెండు రకాల డిజైన్స్ కలుస్తాయని. అండ్ మంచి ఆనంద బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. రియాన్ మెటీరియల్ అయితే వస్తుంది. Side cuts, three by fourth hands అనమాట. ఇందులో వన్ మోర్ వచ్చేసరికి మనకి tomato red colour, blue colour చూసారు కదా, చాలా అంటే చాలా చాలా బాగుంది. రెడ్ కలర్ డిజైన్ గమనించండి. సో నెక్స్ట్ సేమ్ ఇదే బ్రాండెడ్ లో one more beautiful light colour అనమాట, క్రీమ్ కలరు, చిన్న లీఫీ బచ్చల పండుతో and three by fourth hands, round neck, side cuts. ఇందులో లక్కీగా అన్ని రెండు కూడా లైట్ కలర్సే వచ్చినాయి, green combination, brick combination. So designs అనేది ఇంక మనకి లోపల టూ టూ, ఇది రెండో డిజైన్ ఇదండి, ఫస్ట్ డిజైన్ ఇది, రెండో డిజైన్ ఇది. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి ఎక్సెల్ సైజు, ఎం నుంచి ఎవరికైనా అమ్మచ్చండి. అండ్ మనకి వన్ టెన్ రూపీస్ అయితే పడుతుంది. వన్ మోర్ ఓపెన్ చేస్తున్నాను. ఇందులో కూడా మనకి టూ డిజైన్స్ అయితే వస్తాయి. Side cuts, three by fourth hands, front వచ్చేసరికి ఫోర్ బటన్స్, రేయాన్ మెటీరియల్ అయితే వస్తుంది. ఇందులో వన్ మోర్ వచ్చేసరికి గ్రీన్ అండ్ పింక్ అయితే ఇచ్చేసారు. పింక్ డిజైన్ పిక్ చూడండి. అండ్ మీకు వచ్చేసరికి ఇదిగోండి, చాలా బాగుంది. గ్రీన్లు రెండు ఉంటాయి, పింకులు రెండు ఉంటాయి అనమాట. So next one more beautiful మనకు వచ్చేసరికి ఇందులో ఫోర్ కలర్స్ ఫోర్ అయితే వచ్చినాయి. స్కై బ్లూ ఓపెన్ చేశాను. Side cuts, three by fourth hands అనమాట. చాలా బాగుంది డిజైన్ కూడా కొత్తగా. ఇందులో కలర్స్ వచ్చేసరికి ఇదిగోండి, కనకాంబరం షేడు, అలానే గ్రే కలరు, అలానే yellow colour. So four colour chart.
అంబ్రెల్లా ప్యాటర్న్ నూట పదిహేను రూపాయల్లో ఒక ఫేమస్ డిజైన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇదే డిజైన్ మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉందన్నమాట. ఈ డిజైన్ బాగా మనకి సేల్ అవుతుంది, ఎందుకంటే ఇందులో అన్ని వాటర్ చార్ట్ అయితే వచ్చింది. పర్పుల్, ఎల్లో, స్కై బ్లూ అలా అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. So three by fourth hands and చాలా బ్యాక్ సైడ్ కూడా రోప్స్ అయితే వచ్చేసినాయి. ఇదిగోండి, మనకి వచ్చరికి హ్యాంగింగ్ కూడా హ్యాంగింగ్ కూడా ఇచ్చేసారు. అండ్ మనకి పాప్కార్న్ మెటీరియల్ వచ్చింది. ఇందులో కలర్స్ అనమాట, లక్స్ గ్రీన్, ఆరెంజ్ కలరు, మనకి వచ్చరికి రామా గ్రీన్. ఓవరాల్ గా మనకి వచ్చేసరికి ఫోర్ కలర్స్. ఫోర్ కలర్స్ కి పిక్స్ మీకు పైన కనబడుతూ ఉన్నాయి చూడండి. రిఫరెన్స్ అనేది జస్ట్ వన్ ఫిఫ్టీ, నూట పదిహేను రూపాయలు into four. And next price, next designs చూద్దాం. మన నెక్స్ట్ ప్రైస్ అండి వన్ ట్వంటీ రూపీస్ లో అనమాట. వన్ ట్వంటీ రూపీస్ లో మనకి ఇవి కొంచెం ఎలా చెప్పాలంటే మీకు షోరూమ్ టేస్ట్ ఉంటాయి టాప్స్ లో. ఒకసారి చూద్దాము. మంచి లైట్ కలర్ అండ్ కొంచెం లాంగ్ కూడా ఎక్కువే వస్తాయి అనమాట, మీరు గమనించండి. అండ్ సైడ్ కట్స్ అండ్ మనకి సెల్ఫ్ ఇలా జెరీ లైన్స్ వచ్చినాయి ప్లెయిన్ మీద, చాలా బాగుంటుంది. అండ్ క్లాసీ అండ్ మనకి వచ్చరికి మెటాలిక్ షేడ్ అనమాట. మంచి వైలెట్ కలర్ కాంబినేషన్. అండ్ ఇందులో వన్ మోర్ కలర్ కూడా నేనైతే చూపిస్తాను. ఇందులో మనకి ఫోర్ కలర్స్ వచ్చినాయండి. Sea green, pista shade and peach colour. So four reference pics చూడండి. జస్ట్ వన్ ట్వంటీ, కానీ వేసుకుంటే మాత్రం లుక్ అమేజింగ్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ పాప్కార్న్ అండ్ డోరియా మెటీరియల్ and one more beautiful white మీద. ఇవన్నీ కొంచెం లాంగ్ వచ్చినాయి. అండ్ మనకి బటన్స్ గమనించండి, టూ టూ బటన్స్ చొప్పున, side cuts, three by fourth hands. ఈ line front back both sides అయితే ఉందన్నమాట. ఇది వైట్ మీదే వస్తాయి. వైట్ మనకి ఎమరాల్డ్ గ్రీన్, వైట్ విత్ మనకి వచ్చరికి పెసర గ్రీన్, వైట్ విత్ మనకి వచ్చరికి బచ్చల పండు షేడ్. ఓవరాల్ గా ఫోర్ కలర్స్. రిఫరెన్స్ పిక్ అనేది మీకు క్లియర్ గా కనబడుతూ ఉంటుంది, వాచ్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ పిక్ లేదు. సో నెక్స్ట్ అండి మనకి సిల్వర్ లైన్స్ అనమాట. And two colour combination, three by fourth hands, violet and yellow combination, two two buttons చొప్పున అయితే వచ్చినాయి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది కూడా మనకి దీనికి రిఫరెన్స్ పిక్ చూడండి. అండ్ ఇందులో కలర్ చార్ట్ అనేది నేను చూపిస్తాను, వేసుకుంటే లుక్ ఇది. అండ్ మనకి కలర్స్ ఆరెంజ్ అండ్ మనకి లక్స్ గ్రీన్, అలానే మనకి పింక్, అలానే మనకి వైలెట్ అనమాట. సో నైస్. ఇది just one twenty rupees. One twenty rupees కూడా, వన్ ట్వంటీ రూపీస్ లో కూడా మీకు హెవీ రేయాన్ కాటన్ లో మనకి వచ్చరికి వర్క్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. మంచి గ్రీన్ కలర్, ఇందులో అన్ని కూడా చిలక పచ్చ సంపంగి కలరే వస్తుంది. ఫ్రంట్ నెక్స్ట్ డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి. Three by fourth hands, side cuts అనమాట. అండ్ ఇందులో జస్ట్ గ్రీన్ రిఫరెన్స్ మారుతి బాతిక్ ప్యాటర్న్ అని చిన్న బొకే అట్లా అనమాట. జస్ట్ త్రీ వస్తాయి, one twenty into three. So next Kalamkari digital flowers లో చూడండి, ఈ డిజైన్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. సో మనకి వచ్చేసరికి కూల్ వాటర్ చార్ట్ ఇది కూడా. అండ్ మనకి వచ్చేసరికి సైడ్ కట్స్. సో మనకి రామా గ్రీన్ మీద పింక్ విత్ మనకి చిలక పచ్చ కలర్ అనమాట. సో చూస్తున్నారు కదా, side cuts, three by fourth hands అండి, చాలా బాగుంది. అండ్ ఇందులో అన్ని కూడా ఫ్లోరల్సే వచ్చినాయండి, ఫ్రెండ్స్ పిక్సెస్ అనమాట. ఎల్లో And grey colour, yellow and grey colour. అలానే మనకి వచ్చరికి చిలక బచ్చ, ఇది బ్లూ అనమాట. So X L L one twenty rupees మాత్రమే. మన నెక్స్ట్ ప్రైస్ నూట ఇరవై ఐదు రూపాయలు. అండ్ మనకి వచ్చరికి ఫుల్లీ రేయాన్ మజ్లిన్ లో అయితే వస్తాయండి ఇవి. ఇవి కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకి వచ్చేసరికి డిఫరెంట్ డిజిటల్ డిజైన్స్ అయితే వస్తాయి. విత్ నెక్ ప్యాటర్న్ వచ్చేసరికి మనకి ఇలా బటన్స్ అయితే వచ్చినాయి అనమాట. అలానే three by fourth hands side cuts అయితే వచ్చేసినాయి అనమాట. ఇదిగోండి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసరికి ఓన్లీ టూ డిజైన్స్ ఉంటాయండి. ఇది మనకి సీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి onion pink shade. Same sea blue two ఉంటాయి. సీ బ్లూ ఒకసారి లుక్ చూడాలంటే ఇదిగోండి సేమ్ డిజైన్ సీ బ్లూలో. సీ బ్లూ రెండు ఉంటాయి, ఆనియన్ పింక్ రెండు ఉంటాయి. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా బాతిక్, ఇది కూడా మనకి టూ ఏనండి. నేను ఏమేమి వచ్చినాయి అనేది చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి బ్లూ కాంబినేషన్, ముగ్గు అండ్ బాతిక్ డిజైన్ అయితే వచ్చింది. Light and dark shade and three by four hands. Material cost అంటే క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా సూపర్ గా అయితే ఉంటుందండి. పట్టుకున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇళ్ళ దగ్గర మీకు ఈ టాప్ అయితే సేల్ కొనుక్కొని అయితే వెళ్తారు. అండ్ నెక్ దగ్గర కూడా మనకి వచ్చేసరికి మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట. ఇందులో వన్ మోర్ వచ్చేసరికి మనకి కలర్ చార్ట్ మెరూన్ రెడ్ అండి. సో ఇది పిక్స్ వచ్చేసరికి చూడండి, మెరూన్ ఒకటే డిజైనే, మనకి బ్లూ ఒకటే డిజైనే, కానీ ఉండడం మనకి మెరూన్లు రెండు ఉంటాయి, బ్లూలు రెండు ఉంటాయి అనమాట. One twenty five into four అనమాట. ఇందులో one more beautiful one thirty rupees లో. ఇది ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చేసరికి ఫుల్ వర్క్ అనమాట. ఫాయిల్ మిర్రర్ కూడా వచ్చింది. ఎల్లో మీద black and white combination and side cuts, three by fourth hands అనమాట. ఇది రిఫరెన్స్ పిక్ అయితే ఇలా ఉంటుందన్నమాట చూడండి. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి గ్రీన్ అవైలబిలిటీలో ఉంది, కనకాంబరం షేడ్ అవైలబిలిటీలో ఉంది, బ్లూ అవైలబిలిటీలో ఉంది. సో ఇదిగోండి మనకి టాప్స్ ఏమేమి ఉన్నాయనేది ఇక్కడ కలర్స్ కనిపిస్తున్నాయి. వన్ థర్టీ ఫైవ్, కానీ మేము ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం వన్ థర్టీ రూపీస్ మాత్రమేనండి. వన్ థర్టీ ఇంటూ ఫోర్ అనమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. మనం ఎక్సెల్ సైజ్ లో చూసాం కదా, ఇప్పుడు నుంచి డబల్ ఎక్సెల్ లో సమ్ డిజైన్స్ అయితే నేను షేర్ చేస్తాను. అండ్ మనకి వచ్చేసరికి ఇది మనకి ఫ్రంట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది టూ కలర్ కాంబినేషన్ లో. ఇదంతా కూడా మనకి డిఫరెంట్ వీవింగ్ అంటే థ్రెడ్ వీవింగ్ ఏనండి. అక్కడక్కడేమో ఇలా మనకి బుటా వచ్చింది అనమాట. గ్రే కలర్ మీద చాలా బాగుంది, డీసెంట్. హ్యాండ్ లూజ్ కూడా చూడండి పర్ఫెక్ట్ మనకి లెంత్ అయితే వచ్చింది అనమాట. అలానే మనకి యోక్ పార్ట్ దగ్గర లూజ్ కూడా కరెక్ట్ గా అయితే ఉందన్నమాట. అలానే నెక్స్ట్ వీటిలో రిమైనింగ్ కలర్స్ ఇదిగోండి మనకి ఇందులో టూ వస్తాయి. ఆ త్రీ కలర్స్ వేరు వేరు, కనకాంబరం shade and lavender pink and ash లో లైట్ అండ్ డార్క్. సో కేవలం వన్ ఫార్టీ రూపీస్ మాత్రమే. So one more double X L one ఫార్టీలో. ఇది కూడా ఇందాక మనం థ్రెడ్ వర్క్ చూసాం కదా, ఇది ప్లెయిన్ మీద సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చిందండి. మెరూన్ మీద చూడండి tomato red colour and gold colour combination తో ఫుల్ థ్రెడ్ వర్క్. అలానే మనకంతా కూడా సీక్వెన్స్ వర్క్ ఆల్ ఓవర్ వచ్చింది. నెక్ కి వచ్చింది, కింద బాటమ్ వరకు వచ్చింది అనమాట. Rayon material side cut top అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో కలర్స్ మనకి హార్లిక్స్ కలర్ వచ్చింది, గ్రీన్ కలర్ వచ్చింది. సో వన్ మోర్ వచ్చేసరికి black, one forty rupees double X L. And next అనమాట పింక్. ఇదంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా ఒకసారి చూడండి.
Full thread work. And మనకి ఏంటంటే నెక్ దగ్గర అంతా కూడా థ్రెడ్ వచ్చి బార్డర్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అనేది వచ్చిందనమాట. హ్యాండ్స్ బార్డర్ కూడా ఇచ్చేసారండి. అలానే సైడ్ కట్స్ అయితే వచ్చినాయి. పింక్ చూసాం కదా, ఇందులో రిమైనింగ్ కలర్స్ వచ్చేసరికి మనకి yellow, maroon red, bottle green. Open pick ఏమో మనం పింక్ చేసాము. Just one forty double X L size. And same double ఎక్స్ఎల్లో అదే ప్రైస్లో మనకి one more design Rama green అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ అంతా మనకి ఫుల్ ఇలా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అలానే మనకి డ్రెస్ బార్డర్ కూడా వచ్చేసి అలానే మనకి వచ్చేసరికి హ్యాండ్స్ మీద కూడా ఇచ్చేసారనమాట. So side cut tops. And ఇందులో కలర్స్ చూద్దాము. Black colour, cement colour, maroon red. So really nice అండి. ఇది కూడా మనకి వచ్చరికి వన్ ఫార్టీ ఇంటూ ఫోర్ అనమాట, డబుల్ ఎక్స్ఎల్ సైజ్. మన next collection double X L size లో మనకి అంబ్రెల్లా ప్యాటర్న్ అండి. అండ్ మనకి వచ్చరికి price same one forty rupees లోనే. అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా ప్రింటెడ్ కాన్సెప్ట్ అయితే వచ్చింది అంబ్రెల్లా. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఇలా మనకి ball design and hanger hanging అయితే మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. బ్యాక్ సైడ్ రోప్స్ కూడా ఉన్నాయండి. అండ్ ఇందులో కలర్స్ భలే బాగున్నాయి. మెరూన్ రెడ్, అలానే మనకి ఎల్లో కలర్, అలానే మనకి అరిటాకులో డార్క్ షేడ్ అనమాట. Double X L one forty rupees. And మరొక బ్యూటిఫుల్ అండ్ వైట్ మీద బాతిక్. ఇది కూడా మనకి జస్ట్ ఇదంతా కూడా ప్రింటెడ్ కాబట్టి కొంచెం స్టిక్ అయి ఉంటుంది, తీద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి batik design umbrella pattern with ఇలా మనకి three by fourth hands hanging అనమాట. ఇందులో కలర్స్ అండ్ మనకి వచ్చరికి పింక్, రెడ్ అండ్ మనకి orange colour. Violet open pick అయితే చూసాము. ఇందులో నెక్స్ట్ ఇంకొక వన్ ఫార్టీలోనే ఇంకొక ప్రైస్ అనమాట. ఇది కూడా మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ అండి. Double X L size, back side ropes, three by fourth hands, white మీద మనకి బ్యాక్గ్రౌండ్ వైట్, మధ్యలో మనకి ఇలా స్క్వేర్ డిజైన్ అయితే వచ్చింది. ఇందులో కలర్స్ అండి మనకి కనకాంబరం షేడ్, ఐస్ బ్లూ అండ్ మనకి పింక్ కలర్ వచ్చిన ఎల్లో కలర్. సో అన్ని పిక్స్ మీకు అయితే పైన కనబడుతూ ఉంటాయి. నెక్స్ట్ మనకి బాగా డిమాండ్ డిమాండ్ అయినటువంటి టర్బన్ డిజైన్ అనమాట. అంబ్రెల్లా ప్యాటర్న్ అయితే వచ్చింది. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ విత్ మనకి ఇలా three by fourth hands. And ఇందులో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. మనకి వచ్చేసరికి black, bottle green, navy blue colour, just one forty rupees. And మరొక బ్యూటిఫుల్ ఐస్ క్రీమ్ చార్ట్ అండి. డబుల్ ఎక్స్ఎల్ లో చాలా బాగుంది. White, blue, yellow colour combination అనమాట. లూజులు అయితే పక్కా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. Umbrella pattern, three by fourth hands. ఇందులో కలర్స్ పింక్, వైలెట్, అలానే మనకి గ్రీను, అలానే మనకి గ్రే, అలానే మనకి వచ్చరికి ఎల్లో. మొత్తం ఓవరాల్ గా సిక్స్ అయితే వచ్చినాయి అనమాట. వన్ ఫార్టీ రూపీస్ పడుతుంది double X L size umbrella patterns. Double X L లో ఛాన్స్ ప్రైస్ లో ఒక కలెక్షన్ వచ్చింది. యాక్చువల్లీ వన్ థర్టీ ఫైవ్ ఉండే వన్ థర్టీ ఇవ్వాలని ఇప్పుడే డిసైడ్ అయ్యాము. అండ్ మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ అండ్ మనకి లైన్స్ వస్తుంది. Three by fourth hands, navy blue colour and మనకి వచ్చేసరికి umbrella pattern double X L size అనమాట. ఇందులో రిమైనింగ్ కలర్స్ వచ్చేసరికి ఇదిగోండి ఏమేం కలర్స్ ఉంటాయి అనేది bottle green, black colour and మనకి వచ్చేసరికి maroon red and navy blue ఎటు ఓపెన్ చేసాము. Just one thirty umbrella pattern అండి. ఇందులోనే మనకి ఇంకొక డిజైన్ కూడా ఉంది. ఈ డిజైన్ వన్ థర్టీలో ఇవి కూడా మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. బాందిని డిజైన్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది మనకి Rama green and pink colour combination. And మనకి వచ్చేసరికి నెక్ అండ్ మీరు డిజైన్ అయితే వాచ్ చేయండి. అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే వీటిలో కలర్స్ అండ్ మనకి వచ్చరికి కనకాంబరం షేడు, ఇదేమో మనకి రామా గ్రీను, ఇది వచ్చేసరికి మనకి violet and green colour, yellow with మనకి pink colour. One thirty only అనమాట. One thirty into four chance price miss చేసుకోకండి. Next collection three X L four X L లో ఇప్పుడే బేల్ అయితే వచ్చింది. యాక్చువల్లీ ఇందాక డ్రెస్ తో క్లోజ్ చేసి video end of the part ఒక అంటే మంచి కలెక్షన్ ఉంది, షేర్ చేద్దాం అనుకున్నాను. ఇది బేల్ ఇప్పుడే కొట్టాము. లాస్ట్ టైం వీడియోలో కామెంట్స్ లో కొంచెం ప్లస్ సైజెస్ షేర్ చేయమని అడిగారు అనమాట. అందుకని ప్లస్ సైజెస్ లో చూడండి. అండ్ వెడల్పు అనేది గమనించండి, ఎంత మనకి వెడల్పు ఇచ్చారో. అలానే హ్యాండ్స్ లూజ్ కూడా చూడండి, త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా సరిపోతుంది. అండ్ మనకి ఈ వెస్ట్ లూజు అండ్ మనకి వచ్చరికి యోక్ లెంత్, అలానే మనకి కింద బార్డర్ అండ్ పొడవు కూడా హైట్ కి తగిన వెడల్పు, వెడల్పు తగిన హైట్. అలానే మనకి మెటీరియల్ క్వాలిటీ కూడా చాలా హైఫైగా అయితే ఉందన్నమాట. అండ్ డిజైన్ అయితే మనకి పోచంపల్లి వచ్చింది. ఇందులో మనకి మెరూన్ రెడ్, అలానే navy blue and Rama green. Just price two fifty rupees మాత్రమేనండి, మిస్ చేసుకోవద్దండి. మంచి అంటే లూజు, మంచి లాభం కూడా తీయచ్చు, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇదే ప్రైస్ లో అండ్ ఇప్పుడే ఒక నాలుగైదు డిజైన్లు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంది మెరూన్ రెడ్ అండ్ డిజైన్ చూడండి, రామా గ్రీన్ అండ్ బ్లాక్ కలర్ తో with three by fourth hands and మనకి సైడ్ వచ్చేసరికి కట్స్ అనమాట. కిందంతా కూడా ఫ్లేర్ అనేది చూడండి. అండ్ ఇందులో కలర్స్ అనమాట, onion pink, navy blue colour, pista green shade. So మనకి రిఫరెన్స్ పిక్ అయితే ఇదనమాట. So one more beautiful design, కనకాంబరం colour and three X L four X L size. వెడల్పు కానీ మెటీరియల్ కానీ ఫ్యాబ్రిక్ కానీ సూపర్ ఉందండి. చాలా లూజ్గా అయితే ఉంది, కంఫర్టబుల్ గా ఉంది. మంచి రిమార్క్ అంటే రిమార్క్ లేకుండా మంచిగా ఈజీగా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి మీరైతే సేల్ చేసుకోగలుగుతారు. ఒక్కొక్క డిజైన్ టూ టూ సెట్స్ వేసుకున్న నష్టం అయితే లేదనమాట. అండ్ నెక్స్ట్ ఇందులో కలర్స్ సంపంగి గ్రీను, అలానే మనకి నెమలి పింఛం blue, maroon red. Open pick ఏమో కనకాంబరం షేడ్ అనమాట. And one more beautiful design and two fifty rupees లో త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ సైజులో మంచి నావీ బ్లూ కలరు అండ్ మనకి అంబ్రిల్లా ప్యాటర్న్. అసలు లూజు చూడండి, అసలు చాలా బాగుంది. త్రీ ఎక్స్ఎల్ కి ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా సరిపోతుంది అనమాట. ఈ ప్రైస్ లో అసలు రాదు. త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ అంటే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పెట్టాల్సిందే. అండ్ రెడ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి ద్రాక్ష కలరు, అలానే మనకి వచ్చేసరికి బ్లాక్ కలరు. ఓపెన్ పిక్ మీరు చూసిందేమో నావీ బ్లూ అనమాట. రియల్లీ నైస్ అండి. ఒక నాలుగు డిజైన్లు షేర్ చేసా కాబట్టి రిమైనింగ్ ఇంకొకసారి చూడండి. ఇవి వీలైతే two two three three sets వేసుకున్నా కూడా బెటర్. ప్రైస్ వచ్చేసరికి just two fifty into four. Special special collection అండి. And tri colour and Independence Day and మనకి అంటే ఆ స్వతంత్ర దినోత్సవం రోజున ప్రతి ఒక్కరు ఒక్కసారైనా ఈ ఈ డ్రెస్ అనేది ఖచ్చితంగా వేసుకుంటారు. అండ్ చాలా మంది ఏంటంటే కొంచెం ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ ఉంటాయి, ఎలా ఈ వెతకడమే సరిపోతుంది. మన దగ్గర ఏంటంటే ట్రై కలర్ దుపట్టా విత్ మనకి white colour embroidering thread work అయితే వచ్చింది. ఇది మనకి ప్యూర్ కాటన్. ఇందులో మనకి కాలర్ నెక్ ఉంది, side cuts, three by fourth hands. ఇది ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి సరిపోతుంది. అండ్ ట్రై కలర్ దుపట్టా అనేది కామన్ అండి. ఇంకో నెక్ వచ్చేసరికి మనకి రౌండ్ నెక్ వచ్చింది. రౌండ్ నెక్ కూడా మీకైతే ఒకటి ఓపెన్ చేస్తాను. ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే సింగిల్ కూడా ఇస్తాను, గమనించండి. ఇక్కడ వరకు నేను సింగిల్ కి మీకు వచ్చేసరికి నెంబర్ ఇస్తాను. ఇదిగోండి, మీకు రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్ తీసుకోండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇలా కాలర్ నెక్ కావాలంటే కాలర్ నెక్ తీసుకోండి. L size, X L size. And మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ విత్ మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది ఏపీ తెలంగాణ వరకు, గమనించండి. సో బేరప్ చేస్తే ఇలా ఉంటుంది అనమాట. చూసారు కదా, మనకి బేరప్ చేస్తే ఇలా ఉంటుంది. లెగ్గిన్ ఊరికి పెట్టాములేండి, లెగ్గిన్ అయితే ఇవ్వం కానీ టాప్ అండ్ మనకి దుపట్టా మాత్రమే అనమాట. Tri colour dupatta, Independent Day special dress అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకో తెలీదు, ఇయర్ మొత్తం ఈ ఒక్క రోజు ఎలా ఒక కొంచెం సేపు వేసుకున్న ఈ డ్రెస్ ఈ డ్రెస్సే అంతే, ఆ రోజు వేసుకోవాలి. ఎల్ ఎక్సెల్ వాళ్ళకి two fifty rupees. And triple S collection నుంచి సూరత్ బాంబే డిస్కౌంట్ ద్వారా మీకు వచ్చేసరికి ప్రత్యేకంగా మాట్లాడి టూ ఫిఫ్టీ రూపీస్ కి మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం, గమనించండి. ఏపీ తెలంగాణ వరకే అదైతే గమనించండి, ఏపీ తెలంగాణ వరకే అనమాట. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. డబల్ ఎక్స్ లో వచ్చి పట్టుద్దా అసలు డబల్ ఎక్స్ లో మర్చిపోండి. ఎల్ ఎక్స్ఎల్ ఎమ్ అంతే. జస్ట్ టెన్ ప్లస్ నుంచి ఎయిటీన్ బిలో. ఇదిగోండి సైజ్ చూపించా కదా, ఈ సైజ్ పడుతుంది అన్న వాళ్ళందరూ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఈ రోజుకి ఇదనమాట స్పెషల్. ఈ ప్రైస్కి రావటం అమేజింగ్ అండి. సో నెక్స్ట్ మరొక వీడియోతో మరొక కలెక్షన్స్తో మళ్ళీ కలుస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.